హాయ్ అండి, welcome to Vineesha Vlogs. ఈరోజు అందరికి ఎంతో ఇష్టమైన చాపల పులుసు చేస్తున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని నీట్గా వాష్ చేసుకున్న చేపల ముక్కలు ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక జార్ తీసుకొని ఉల్లిపాయలు, కారం పొడి ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమోటా పండు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి.
उसके बाद में ये सारे के सारे कैंडल उसी बोनी के अंदर अंदर बने, दिखता नहीं है, बोनी के अंदर अंदर बना।
అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి.
तो जब पहले था ना तो ब्रेकआउट हुआ था वन सिक्सटी टू, पहले अगला टारगेट वन Then अगला टारगेट one forty three, one sixty five.
ఇది ఆప్షన్ అండి, మీరు వేస్తే వేయచ్చు, లేకుంటే లేదు. అలాగే ఇందులో గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
कैंडल्स मिली वरना अभी क्या बना है, हमारे पास कॉल का वॉल्यूम नहीं है, अपनी नाइन्टी पॉइंट से
కొంచెం కొబ్బరి పొడి కూడా వేయండి.
कैंडल क्लोज कर गया ना तो अपने पुट का मोमेंटम डायरेक्शन होल्ड कीजिए।
చిన్నపిల్లలు కూడా చాలా టేస్టీగా తింటారు, ఇష్టంగా తింటారు.
बहुत ही प्यारा कैंडल क्लोज हुआ, प्यारा कैंडल, अपना पुट का मोमेंटम जारी।
అలాగే కుప్పెడు కొత్తిమీర వేయండి.
रेगुलर में दो पॉइंट डाउन मार्केट में अपन दो पॉइंट हेल्प किया अभी।
ఇందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి.
वो साइडवेज है,
ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, తగినంత కారం,
मार्केट साइडवेज है, निफ्टी बैंक यार इसके ऊपर लगे नहीं, इसमें डायरेक्ट सेवन थर्टी टू का टारगेट आ रहा था, वीकली में नाइन थर्टी का टारगेट आ रहा था, तो किया यहाँ पे
అలాగే కొంచెం నానబెట్టిన చింతపండు పులుసు అంతా ఇలా మిక్స్ చేసుకొని గుజ్జు అంతా ఇలా వేసుకోవాలి.
वीकली एक काम करना,
ఇలా తిప్పండి, మొత్తం అంత మసాలా అంతా ముక్కలకి బాగా మిక్స్ చేయండి, బాగా పట్టేట్టుగా.
ये वाला कैंडल अगर ऊपर क्लोज कर जाता है तो अपना ब्रेकआउट होल्ड वरना दो पॉइंट डाउन अपने लॉस का अपना वन थर्टी टू का। इसके ऊपर
ఏమన్నా సాల్ట్ కానీ కారం కానీ పులుపు కానీ సరిపోకుంటే మళ్ళీ ఒకసారి చూసుకొని టేస్ట్ చేసుకొని వేసుకోండి. నాకు ఇక్కడ కారం తక్కువ అనిపించింది, అందుకు నేను మళ్ళీ కారం వేసాను.
निफ्टी बैंक आज
చింతపండు పులుసు కూడా వేసాను.
होल्ड करता तो अगर वो रीसेट करता तो निफ्टी चलता। उसी के बाद अगर डायरेक्शन बनने का मन दिखा तो वहां टेंशन निफ्टी फिर तुमको रहता। ठीक है, जैसे अभी ये निफ्टी में निगेटिव है, बहुत टाइम लगा, बहुत रहा है, नहीं गया,
చూడండి ఎలా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. తగినంత సాల్ట్ వేసుకోండి.
आठ बजे नीचे से निफ्टी टारगेट दो टारगेट
చాలా టేస్టీగా ఉంటుందండి. రొట్టె చేప అయినా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేయండి. మూత పెట్టి చూడండి ఎలా ఉడుకుతుందో. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది, రొట్టెలేకైతే సూపర్గా ఉంటుంది.
आइए जानते हैं इसके कुछ शानदार फीचर्स के बारे में। यहाँ पर एंट्री, स्टॉप लॉस और टारगेट आप एक ही बार में
చాలా బాగుందండి, చూడనీకి చాలా బాగుంది,
खुद ही डिजाइन किया है। लैग या ग्लिच आपको देखने को
చాలా టేస్టీగా కూడా ఉంది.
मिल जाते हैं। मान लो आप
మీకు మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
तो अभी नहीं चाहिए। ये ना ज़बरदस्ती मेरे और पकौड़े के कलर में इतना चलता है इसे खाने के लिए। पर करके नहीं चाहिए।
ఓకే అండి, thank you all, bye.